MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది తరుణి. మారుమూల తండాకు చెందిన ఓ వ్యక్తి గ్రామ, మండలం, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయితో పాటు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని అనేక అవార్డులు సొంతం చేసుకున్నాడు. అతనే జటావత్ మునినాయక్. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపిస్తున్నాడు జటావత్ మునినాయక్. తిరుమలగిరి మండలం నెల్లికల్ పరిధిలోని జాల్ తండాకు చెందిన జటావత్ మునినాయక్ తండాకు చెందిన జటావత్ లక్ష్మనాయక్, కమలా దంపతులకు ఏడుగురు సంతానం కాగా అందులో మునినాయక్ మూడోవాడు. తల్లిదండ్రులు కూలి పని చేస్తూ పిల్లలను చదివిస్తున్నారు. ప్రపంచ స్థాయిలో 1 Wonder Book of Record International, జాతీయ స్థాయిలో 4, రాష్ట్ర స్థాయిలో 27, జిల్లా మరియు ఇతర రంగాలలో 257 పతకాలు, ప్రశంసా పతకాలు అందుకున్నారు జటావత్ మునినాయక్. ప్రస్తుతం పీజీ పూర్తి చేసి పోటీ ప్రపంచంతో పోటీ పడుతున్నారు మునినాయక్. తనతో పాటు సామాజిక సేవ, తన ప్రాంతం గురించి ఎలాంటి సమస్య వచ్చినా అధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చేస్తారు. సమాజం మీద కవితలు రాస్తూ అనేక అవార్డులు పొందుతూ నేటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు జటావత్ మునినాయక్. ప్రభుత్వం ద్వారా ఏమన్నా సహకారం లభిస్తే ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని భావిస్తున్నాడు.
నమస్కారం అండి. నా పేరు పింగి నరేంద్ర గౌడ్. నేను International Wonder Book of Record India chief కోఆర్డినేటర్గా ఉన్నాను. Wonder Book of Record London కేంద్రంగా డాక్టర్ BBRKG గారు, నీలం కపూర్ గారు 2010లో స్థాపించిన ఈ రికార్డ్ సంస్థలో ప్రతి సంవత్సరం ఆస్ట్రేలియా నుంచి రికార్డ్ బుక్స్ రావడం, ఇది 170 దేశాలు రావడం అనేది గమనార్హం. ఇలాంటి రికార్డ్ సంస్థకు నేను భారతదేశ ప్రతినిధిగా ఉండి నా నేతృత్వంలో సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి, సుశీల గారికి, ఇలా ఎంతో మందికి, రామ్దేవ్ బాబాకు, ఆశ్రమ్ బాబు ఆశ్రమ్జీకి, ఇలా ఎంతో మందికి రికార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదే కోవలో జటావత్ నాయక్, ముని నాయక్ ఈ అబ్బాయి తన చిన్ననాటి నుంచి సమాజ సేవ కార్యక్రమంలో నిర్వహిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకొని ఈరోజు ఈ రికార్డు సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రికార్డు వివరాలను దక్షిణ భారత ప్రతినిధి డాక్టర్ గుర్రం స్వర్ణశ్రీ గారు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను ఇంటర్నేషనల్ వండర్ Of Record South India chief కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. శ్రీ జాతవత్ బూటీ నాయక్ గారు వచ్చేసి ఇంత చిన్న ఏజ్లో తను సోషల్ సర్వీస్ చేస్తూ కూడా ఒక అన్ని దానాల కన్నా విద్య దానం గొప్పదంటారు. అలా తను కేజీ నుండి పీజీ వరకు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన సబ్జెక్ట్ ఏదైతే ఉంది కూడా అవన్నీ కూడా తను ఆన్లైన్ ద్వారా అలాగే ఆఫ్లైన్ ద్వారా కొంతమంది విద్యార్థులకి అంటే బుక్స్ కొనుక్కోవడానికి లేని పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారి దగ్గరికి వెళ్ళి మరి అయితే పోస్టుల ద్వారా లేదంటే వారి ఇంటికి వెళ్ళి మరి వారికి కావాల్సిన మెటీరియల్ ఏదో తను అందజేస్తున్నారండి. ఇంత చిన్న ఏజ్లో అంత గొప్ప ఆలోచన వచ్చి సమాజానికి తన వంతు సాయంగా చేస్తూ ముందుకు వెళ్తున్న జాతవత్ ముని నాయక్ గారు భవిష్యత్తులో ఎంతో ఇలాంటి అవార్డ్స్, రివార్డ్స్ ఎన్నో తీసుకుంటూ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఇంటర్నేషనల్ వాటర్ బుక్ ఆఫ్ రికార్డ్లో తన నేమ్ ఎంటర్ చేసుకున్నందుకు గాను చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్స్ ముని నాయక్ గారు.
Thank you so much madam.
And ఈ ఏజ్లో తను చేస్తున్న ఆలోచనలకి మన గవర్నమెంట్ నుంచి కానీ మన సమాజం నుంచి కానీ మన తోటి వాడిగా మనం కూడా నాయక్ గారికి తోడుగా ఉండి ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. Thank you so much.
మునినాయక్ ఈరోజు wonder book of record international select చేసిన సార్ వారికి చాలా కృతజ్ఞతలుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నన్ను గుర్తించి, నా సేవలను గుర్తించి నన్ను ఎన్నిక చేసినందుకు నేను వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు సోషల్ సర్వీస్ చేయడం అంటే చాలా ప్రాణం. ఎందుకంటే మనవారు, మన తోటి ఉండే వాళ్ళు మంచిగా ఉంటేనే మనం బాగుంటాం. కాబట్టి సోషల్ సర్వీస్ చేస్తూ నాతో పాటు మన విద్యార్థులు కావచ్చు, మన ప్రజలు కావచ్చు, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటామని కాబట్టి నేను ఇది భావిస్తాను. కాబట్టి వాళ్ళ సంతోషమే నా సంతోషంగా భావిస్తాను. కాబట్టి నా సేవ మొత్తం సోషల్ సర్వీస్గా నేను కేటాయించాలనుకుంటున్నాను. నా సేవ ఉచిత సేవ. నా తరఫున ఎలాంటి సహాయం కావాలన్నా ఎవరైనా నన్ను మీట్ కావచ్చు. కాబట్టి నన్ను గుర్తించి ఈ అవార్డు నేను ఎంటర్ చేస్తున్నందుకు, అవార్డు ఇస్తున్నందుకు మేడం గారికి, సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.